శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం చెప్పుకునే విషయాలు చాలా జ్ఞానవర్ధకమైనవి. ధనం నిలబడడం లేదా? స్నానం చేసేటప్పుడు స్త్రీలు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. ఆకస్మిక ధన ప్రాప్తి కలుగుతుంది. దానితో పాటు ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం కూడా ఒక సంతోషకరమైన వార్త ఉంది. ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవితో కలిసి హరిద్వార్లో సంచరిస్తూ ఉన్నాడు. అప్పుడు పార్వతీదేవి చూసేసరికి మనుషులు అందరూ కూడా గంగా నదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ వెళుతూ ఉన్నారు. మీరు ఈ కథను వింటూ ఉన్నట్లయితే పూర్తిగా వినండి. ఎందువలన అంటే సగం జ్ఞానం ఎప్పుడూ కూడా పనికిరాదు. పార్వతీదేవి చూసేసరికి మనుషులందరూ కూడా గంగానదిలో స్నానం చేసి హరహర గంగే హరహర గంగే అంటూ వెళుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా దుఃఖంలోనూ బాధలలోనూ ఉన్నారు. అప్పుడు పార్వతీదేవి చాలా ఆశ్చర్యంతో పరమేశ్వరుణ్ణి అడిగింది, పరమేశ్వర, గంగానదిలో స్నానం చేసినట్లయితే సమస్త పాపాలు కూడా తొలగిపోతాయి అని అంటారు కదా, మరి వీళ్ళ పాపాలు దోషాలు ఎందుకు తొలగిపోలేదు? గంగానదిలో అంత శక్తి లేదా అని అడిగింది. అప్పుడు పరమేశ్వరుడు అంటున్నాడు, పార్వతి, గంగానదిలో ఇప్పటికీ కూడా ఆ శక్తి అనేది ఉంది. కానీ ఈ మనుషులందరూ పాపనాశిని గంగానదిలో స్నానమే చెయ్యలేదు. వారికి మంచి ఎలా జరుగుతుంది? పార్వతీదేవి ఆశ్చర్యంతో అడుగుతుంది, ఏంటి స్నానమే చెయ్యలేదా? అదేమిటి స్వామి, అందరూ కూడా గంగానదిలో స్నానం చేసే కదా వెళుతూ ఉన్నారు, ఇంకా వాళ్ల ఒంటి మీద తడి కూడా ఆరలేదు. పరమేశ్వరుడు అంటున్నాడు, వీళ్ళు కేవలము నదిలో మునిగి వస్తున్నారు అంతే. నేను నీకు రేపు ఒక రహస్యాన్ని చెబుతాను. మరుసటి రోజు చాలా జోరుగా వర్షం కురుస్తూ ఉంది. నాలుగు వైపులా కూడా వర్షం నీటితో మునిగిపోయి ఉంది. చాలా కుంటలు పడిపోయి ఉన్నాయి. పరమేశ్వరుడి లీలతో ఒక వృద్ధుడి రూపాన్ని ధారణ చేశారు. పరమేశ్వరుడు కావాలని వెళ్ళి ఒక గోతిలో పడిపోయారు. పరమేశ్వరుడు పడిపోయి ఉన్నారు. పక్కగా మనుషులు వెళుతూ ఉన్నారు. అయ్యో, ఒక మనిషి గోతిలో పడిపోయాడు అని కనీసము తీయడానికి కూడా ఎవ్వరూ రావడం లేదు. పరమేశ్వరుడు ముందుగానే పార్వతీదేవికి చెప్పి ఆ గొయ్యి దగ్గరే పార్వతీదేవిని కూడా కూర్చోబెట్టారు. నువ్వు గట్టిగా అరుస్తూ ఉండు, నా వృద్ధుడైన భర్త ఈ గోతిలో పడిపోయారు, ఎవరైనా పుణ్యాత్ములు ఉన్నట్టయితే నా భర్తను బయటకు తీయండి, అసహాయతలో ఉన్నాను, సహాయాన్ని చేయండి. అప్పుడు ఎవరైనా నన్ను బయటకు తీయడానికి వచ్చినట్లయితే అప్పుడు నువ్వు వారితో చెప్పు, నా భర్త ఎప్పుడూ ఎటువంటి పాపాలు కూడా చెయ్యలేదు, నా భర్త మీద చెయ్యి వేసేవారు ఎటువంటి పాపాలను కూడా చేసి ఉండకూడదు, అటువంటి వారే నా భర్త మీద చెయ్యి వెయ్యాలి అని చెప్పమని చెప్పారు పరమేశ్వరుడు. లేదంటే ఎవరైతే నా భర్త మీద చెయ్యి వేస్తారో వారు భస్మమైపోతారు. పార్వతీదేవి సరేనని చెప్పి అక్కడే కూర్చొని ఉంది. పార్వతీదేవి అక్కడే కూర్చుని పరమేశ్వరుడు చెప్పిన విధంగా గంగానదిలోనికి వెళ్లేవారికి వచ్చేవారికి పరమేశ్వరుడు చెప్పిన మాటలనే చెప్తూ ఉంది. గంగానదిలో స్నానం చేసి గుంపులు గుంపులుగా జనం వస్తూ ఉన్నారు. సుందరమైన స్త్రీ అక్కడ కూర్చుని ఉండడం చూసి చాలామంది మనసులలో చాలా దుష్టమైన ఆలోచనలు కూడా వస్తున్నాయి. చాలామంది అయితే పార్వతీదేవితో ఈ విషయాన్ని కూడా చెప్పారు. ఆ ముసలివాడిని చనిపోనివ్వు, ఎందుకు ఆ ముసలి వాడి కోసం ఏడుస్తూ ఉన్నావు? ఇంతలో ఒక పుణ్యాత్ముడు, దయ కలిగిన వాడు ఒక మనిషి అక్కడికి వచ్చాడు. ఏమిటి, మీ భర్తను బయటకు తీయాలా అని అన్నాడు. అవును అని చెప్పేసరికి చెప్పిన తర్వాత పార్వతీదేవి చెప్పిన మాటలు విని ఆ వ్యక్తి కూడా ఆగిపోయాడు. ఆ వ్యక్తి అనుకుంటున్నాడు, నేను ఇప్పుడే కదా గంగానదిలో స్నానం చేసి వచ్చాను, అయినా కూడా వ్యక్తి నాకెందుకులే, నేను భస్మమైపోతానేమో అనుకుని అక్కడ నుండి వెళ్ళిపోయాడు. వచ్చిన వారు అందరూ కూడా ఎక్కడ భస్మమైపోతాము అని అందరూ కూడా వెళ్ళిపోతూనే ఉన్నారు. ఎవ్వరూ కూడా ముసలి వ్యక్తిని పట్టుకునే సాహసాన్ని చెయ్యలేదు. గుంపులు గుంపులుగా జనం వస్తూ ఉన్నారు, అడుగుతున్నారు, వెళ్ళిపోతున్నారు. సాయంత్రం అయిపోతుంది. పరమేశ్వరుడు అంటున్నాడు, చూసావా, ఎవరైనా స్వచ్ఛమైన మనసుతో గంగలో స్నానం చేయడానికి వచ్చారా? కొంతసేపటి తర్వాత ఒక యువకుడు గంగానది నుండి హరహర గంగే హరహర గంగే అంటూ వస్తున్నాడు. పార్వతీదేవి ఆ వ్యక్తికి కూడా విషయాన్ని చెప్పింది. ఆ యువకుడు హృదయము కరుణతో నిండిపోయి ఉంది. తను పరమేశ్వరుణ్ణి బయటకు తీయడానికి సిద్ధమవుతూ ఉన్నాడు. పార్వతీదేవి ఆపి చెప్తోంది, నువ్వు ఎటువంటి పాపాలను చెయ్యకుండా ఉన్నట్లయితేనే నా భర్తను తాకు, లేదంటే నా భర్తను తాకగానే నువ్వు భస్మమైపోతావు. ఆ వ్యక్తి అదే సమయంలో ఎటువంటి సంకోచము కూడా లేకుండా దృఢ నిశ్చయంతో ఆ వ్యక్తి అంటున్నాడు, అమ్మా, నేను నిష్పాపాత్ముడను, ఆ విషయంలో మీకు సందేహం ఎందుకు? మీరే చూశారు కదా, నేను ఇప్పుడే గంగానదిలో స్నానం చేసి వస్తున్నాను. గంగానదిలో స్నానం చేసిన తర్వాత ఎవరిపైనా కూడా పాపాలు ఉండవు కదా అని చెప్తూ ఆ వ్యక్తి పరమేశ్వరుణ్ణి ఒక్క దెబ్బకు పైకి లాగాడు. పార్వతీ పరమేశ్వరులు ఇద్దరూ కూడా ఆ వ్యక్తిని పుణ్యాత్ముడుగా భావించి ఇద్దరూ కూడా తమ అసలైన రూపాలను ధారణ చేసి ఆ యువకుడుకు దర్శనమిచ్చి అంతర్ధ్యానమయ్యారు. అప్పుడు పరమేశ్వరుడు చెప్తున్నాడు, పార్వతి, ఎంతమంది జనంలో ఒక్క వ్యక్తి మాత్రమే గంగా స్నానాన్ని చేశాడు. ఎవరైతే వ్యక్తులు ఎటువంటి శ్రద్ధ విశ్వాసము లేకుండా డాంబికాల కోసం మాత్రమే గంగా స్నానం చేస్తారో వారికి వాస్తవిక ఫలితాలు అనేవి లభించవు.
దాని వలన గంగా స్నానము వ్యర్థమవుతుంది. భక్తి శ్రద్ధలతో గంగా స్నానాన్ని చేయడం వలన చాలా పుణ్యాలు కలుగుతాయి. తర్వాత పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్తున్నాడు, నేను నీకు ఇప్పుడు 12 మాటలను చెప్తాను. ఎవరైతే మనుషులు స్నానం చేసేటప్పుడు ఈ 12 విషయాలను కూడా పాటిస్తారో వారు ఎప్పుడూ కూడా దుఃఖాన్ని అనుభవించరు. వారి ఇంట్లో ఎప్పుడూ కూడా లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. వారి ఇంట్లోనికి అపారమైన ధన సంపత్తులు వస్తాయి. ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు అనేవే జరగవు. వారి కుటుంబం అంతా కూడా చాలా సంతోషంగా జీవితాన్ని గడుపుతుంది. అప్పుడు పార్వతీదేవి చెప్పింది, పరమేశ్వర, 12 మాటలు ఏమిటో చెప్పమని అడిగింది. దాని తర్వాత పరమేశ్వరుడు ఆ విషయాలను చెప్పడం ప్రారంభించారు. పార్వతీదేవి చాలా శ్రద్ధతో విషయాలను వింటూ ఉంది. ఆ 12 విషయాలను మీరు కూడా ధ్యాస పెట్టి వినండి. ఆ 12 విషయాలు చెప్పిన తర్వాత మీకు ఇంకొక విషయాన్ని కూడా చెప్తాను. ఎవరైతే స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తారో వారి కోసం ఈ విషయాలు చాలా మహత్వపూర్ణమైనవి. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, స్నానం చేయడం వలన శరీరము నిరోగిగా ఉంటుంది, మనసు ప్రశాంతంగా ఉంటుంది. స్నానం చేయడం వలన ముఖంలో కాంతి, శారీరక ఆకర్షణ కూడా పెరుగుతుంది. ప్రతి నిత్యము కూడా ఒక నియమంలాగా కొన్ని విషయాలపై ధ్యాస పెట్టినట్లయితే చాలా లాభాలనైతే పొందవచ్చు. స్నానం చేసేటప్పుడు ఈ విషయాలపై తప్పకుండా ధ్యాస పెట్టాలి. మనం ఇప్పుడు వాటి గురించే తెలుసుకుందాము. పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, పార్వతి, నువ్వు ఈ విషయాలను చాలా ధ్యాస పెట్టి విను. మొదటిది, స్నానం చేసిన తర్వాతే మనుషులు పూజాది కార్యక్రమములు చేసుకునే యోగ్యతను పొందుతారు. అందువలనే ఉదయాన్నే స్నానం చెయ్యాలి. 2, శాస్త్రాలలో చెప్పబడింది, స్నానం చేయడం వలనే ఈ 10 సద్గుణాలు కూడా లభిస్తాయి. రూపము, తేజస్సు, పవిత్రత, ఆయుష్, ఆరోగ్యము. 3, మేధాశక్తి, లక్ష్మి, ధనము, ఆరోగ్యము ఇవన్నీ కావాలని అనుకునేవారు ప్రతి ఋతువులోనూ ప్రతిరోజు స్నానం చెయ్యాలి. 4, ఉదయాన్నే స్నానం చేయడం వలన పాపాలు అన్నీ కూడా నశిస్తాయి, ఇంకా పుణ్యం కూడా లభిస్తుంది. శాస్త్రాలలో చెప్పబడింది, ఉదయాన్నే స్నానం చేసే వారి దగ్గర సకారాత్మక శక్తులు అనేవి పుష్కలంగా ఉంటాయి. అందువలనే ఉదయాన్నే స్నానం చెయ్యాలి. ఎందుకంటే ఉదయాన్నే స్నానం చేసేవారి దగ్గర నకారాత్మక శక్తులు అనేవి నిలబడలేవు. అందువలనే ఉదయాన్నే స్నానం చేయడము చాలా చాలా అవసరము. 5, అనారోగ్యంగా ఉన్నప్పుడు తల కింద భాగం నుండే స్నానం చెయ్యాలి, లేదా తడి బట్టతో ఒంటిని శుభ్రం చేసుకోవడం కూడా ఒక రకమైన స్నానమే. 6, ఉదయాన్నే స్నానం చేయడమే చాలా చాలా శ్రేష్టమైనదిగా చెప్పబడింది. 7, నూనె రాసుకుని ఒళ్ళంతా మురికగా ఉన్నప్పుడు నదిలో స్నానం చెయ్యకూడదు. మీరు నది ఒడ్డునే ఒళ్ళంతా కూడా శుభ్రం చేసుకుని ఆ తర్వాత నదిలో ములగడము అనేది శ్రేష్టమైన విషయము. 8. ఏ నది రేవులలో అయితే బట్టలను ఉతుకుతూ ఉంటారో అక్కడ జలము అపవిత్రంగా చెప్పబడింది. అందువలన అక్కడ నుండి కొంచెం దూరంలో మీరు స్నానాన్ని చెయ్యాలి. 9. నదిలో 11 సార్లు ములగడము అనేది శుభప్రదంగా చెప్పబడింది. 12. పవిత్ర నదులలో బట్టలు ఉతకడము అనేది నిషిద్ధంగా చెప్పబడింది. నదులలో ఎటువంటి మురికిని కూడా వదలకూడదు. గంగాదేవి చెప్తోంది, గంగా నదిలో స్నానం చెయ్యలేని వారు మీరు ఎక్కడ స్నానం చేస్తున్నా కూడా నా నామస్మరణను చేస్తేనే చాలు, నేను ఆ జలంలోనికి ప్రవేశిస్తాను అని. తర్వాత పరమేశ్వరుడు చెప్తూ ఉన్నాడు, ఇప్పుడు నేను నీకు స్త్రీల గురించి చెప్తాను. స్త్రీలు నగ్నంగా స్నానం చేస్తూ ఉంటారు. హిందూ ధర్మాలలో, శాస్త్రాలలో ప్రతి విషయంలోనూ కూడా చాలా నియమాలు చెప్పబడ్డాయి. ఆ నియమాలలో ఒకటే స్నానం గురించి చెప్పబడింది. ఏ వ్యక్తి అయితే శాస్త్రాలలో చెప్పబడిన నియమాలను పాటిస్తారో వారి ఇంట్లో ధన సమృద్ధి అనేది అధికంగా ఉంటుంది, సంతోషం ఉంటుంది. దానితో పాటు అపారమైన ధన సంపత్తులు వస్తాయి. లక్ష్మీదేవి ప్రసన్నత చెందుతుంది. మన శాస్త్రాలలో చాలా విషయాలు రాయబడ్డాయి. వాటిని మనము ఒక నియమం ప్రకారము పాటించినట్లయితే వాటికి కారణాలు ఏమిటి అనేది చెప్పలేదు. కానీ అటువంటి నియమాలని ఒకటి మనము ఇప్పుడు చెప్పుకుందాము. నగ్నంగా స్నానం చేయడము. మీరు ఇంట్లో పెద్దవాళ్ళు చెప్తే వినే ఉంటారు, ఎప్పుడూ కూడా నగ్నంగా స్నానం చెయ్యకూడదు అని. మనం పౌరాణిక కథల అనుసారము చూసినా నిర్వస్త్రంగా స్నానం చేయడానికి సంబంధించిన కొన్ని విషయాలు కృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. పౌరాణిక కథల అనుసారము ఒకసారి గోపికలు సరోవరంలో స్నానాన్ని చేస్తూ ఉండగా వారు నిర్వస్త్రులై ఉన్నారు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు వారందరి వస్త్రాలను కూడా దాచేశారు. అప్పుడు గోపికలు వారి వస్త్రాలను తిరిగి ఇవ్వమని ప్రార్థన చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారికి చెప్పారు, ఎక్కడా కూడా నిర్వస్త్రంగా స్నానాన్ని చెయ్యకూడదు. దాని వలన జలం యొక్క దేవుడు వరుణుణ్ణి అవమానించడం అవుతుంది. అందువలన మీరు నిర్వస్త్రంగా స్నానం చెయ్యకూడదు అనే సలహాని ఇస్తున్నాను. కానీ మీరు స్నానం చేసేటప్పుడు ఈ విషయాన్నే ఆలోచిస్తారు కదా, తలుపులు వేసుకుని గదిలో ఉన్నాము, మనల్ని ఎవరు చూస్తారు అని. అది చాలా తప్పు. పరమేశ్వరుడు ప్రతి స్థానం నుండి కూడా చూస్తూనే ఉంటాడు. మీరు నిర్వస్త్రులే స్నానం చేస్తూ ఉన్నట్లయితే అది వరుణ దేవుణ్ణి అవమానించినట్లే అవుతుంది. నిర్వస్త్రంగా స్నానం చేయడం వలన మీకు పాపం కలుగుతుంది. శారీరకంగాను ఇంకా ఆర్థిక సమస్యలు అనేవి వస్తాయి. మీరు నిర్వస్త్రంగా స్నానం చేసినట్లయితే మీ శరీరంలోనికి నకారాత్మక శక్తులు అనేవి ప్రవేశిస్తాయి. మీ మానసిక పరిస్థితి కూడా నకారాత్మకంగా మారుతుంది. మీరు స్నానం చేసేటప్పుడు ఏదో ఒక వస్త్రాన్ని ధరించండి. నిర్వస్త్రంగా మాత్రము స్నానాన్ని చెయ్యకండి. నిర్వస్త్రంగా స్నానం చేయడం వలన శరీరంలో సకారాత్మక శక్తులు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బయటకు వెళ్ళిపోతాయి. దాని ప్రభావము మీ శరీరంతో పాటు మీ మనస్సు, మెదడు మీద కూడా పడుతుంది. గరుడ పురాణము అనుసారము మీరు స్నానం చేసేటప్పుడు మీ పితృదేవతలు కానీ మరణించిన వారు కానీ మీ చుట్టుపక్కలే ఉంటారు. మీరు నిర్వస్త్రులై స్నానం చేసినట్లయితే మీకు పితృదోషం తగులుతుంది. అలా స్నానం చేయడం వలన మీ పితృదేవతలకు తృప్తి లభించదు. అది ఇంట్లో పితృదోషానికి కారణమవుతుంది. వారు ఆ వస్త్రాల నుండి జారిన నీటిని తాగుతారు. వారికి దాని ద్వారా తృప్తి లభిస్తుంది. నిర్వస్త్రంగా స్నానం చేయడం వలన పితృదేవతలకు కోపం వస్తుంది. అందువలన మనిషి చాలా ఇబ్బందులను ఎదుర్కోవలసి వస్తుంది. అందువలన ఎప్పుడూ కూడా నిర్వస్త్రంగా స్నానం చేయకూడదు. పురాణాల అనుసారము స్నానం చేయబడిన నీరు పితృదేవతలకే సమర్పించబడుతుంది. నిర్వస్త్రులే స్నానం చేయడం వలన పితృదేవతల ఎదురుగా మీరు నిర్వస్త్రాలుగా ఉన్నట్లయితే, స్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి వారిపై కోపాన్ని తెచ్చుకుంటుంది. దాని వలన మీ జాతక చక్రంలో ధనహాని యోగ్యతలు అనేవి ఏర్పడతాయి. మీ ఆర్థిక పరిస్థితులు అనేవి ఇబ్బందులలో పడతాయి. ఈ కారణాల వలన నిర్వస్త్రులుగా స్నానం చేయకూడదు అని సలహాలు చెప్తున్నారు. శాస్త్రాలలో కూడా ఈ విషయం చెప్పబడింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.